మన టాలీవుడ్ టాప్ యాంకర్ సుమా గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆమె కట్టుబొట్టుకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పాలి. ఏ కొత్త మూవీ అయినా, ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా సుమా గారి చేతుల మీదుగా జరగాల్సిందే. సుమా గారి గలగల మాటలు, ఆమె వ్యక్తిత్వం, ఆమె చిరునవ్వు ఆమెకి గుర్తింపును తెచ్చాయని చెప్పాలి. కాంట్రవర్షియల్స్కి దూరంగా ఉంటూ తన పని తాను చూసుకునే సుమా గారు ఈ మధ్య కాంట్రవర్షియల్స్లో తెలియకుండానే ఇరుక్కుంటున్నారు. రీసెంట్గానే ఆమె మీడియా మిత్రులపై నవ్వుతూ పిలిచిన టిఫిన్ల్ని భోజనాల్లా చేస్తున్నారు అన్న మాటకి కాంట్రవర్షియల్ కాగా ఆమె సారీ కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఆమె మరొక కాంట్రవర్షియల్లో ఇరుక్కున్నారు. అదేంటంటే యాంకర్ సుమ రాఖీ అవెన్యూస్కి అడ్వర్టైజ్ చేసినట్టుగా తెలుస్తోంది. సుమా గారి లాంటి పెద్ద యాంకర్ అడ్వర్టైజ్ చేయడంతో చాలా మంది రాఖీ అవెన్యూస్ నుంచి అపార్ట్మెంట్స్ కొన్నట్టుగా తెలుస్తోంది. అయితే వారు కాస్త ఇప్పుడు చేతులెత్తేయడంతో రాఖీ అవెన్యూస్ బాధితులు సుమా గారిదే తప్పు అంటూ ఆమెకు లీగల్ నోటీస్ పంపించడంతో పాటు ఆమెపై నిందలు మోపుతున్నట్టు తెలుస్తోంది. దానిపై సుమా గారు ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో రాఖీ అవెన్యూస్తో నా అడ్వర్టైజ్మెంట్ అసోసియేషన్పై వస్తున్న వార్తలు నా దృష్టికి వచ్చాయి. నేను వారికి అడ్వర్టైజర్గా 2016 నుంచి 2018 వరకు అగ్రిమెంట్లు చేసుకున్నాం. ఆ అగ్రిమెంట్ పూర్తయిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ అసోసియేషన్ టర్మినేట్ అయింది. ఇప్పుడు నాకు వారికి సంబంధం లేదు. ప్రస్తుతం రాఖీ అవెన్యూస్ బాధితులు నాపై కూడా లీగల్ నోటీసులు ఇచ్చారు. నేను వారికి సమాధానం ఇవ్వడంతో పాటు రాఖీ అవెన్యూస్కి లీగల్ నోటీస్ పంపించడంతో పాటు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలని కూడా తెలియజేశాను.